నమస్తే, welcome to our channel. Nandamuri Balakrishna ఆయన గత మూడు సినిమాలు కూడా సూపర్ డూపర్ హిట్ గా నిలిచాయి. మరి రెండు వేల ఇరవై ఐదు జనవరిలో డాకు మహారాజ్ అంటూ వచ్చేస్తున్నారు బాలకృష్ణ. మరి ఆయన వ్యక్తిగత జాతకం ఆధారంగా మరి రెండు వేల ఇరవై ఐదు ఆయనకి ఏ విధంగా కలిసి వస్తుంది, ఆయన సినిమాలు ఏ విధంగా ఆడనున్నాయి వివరించడానికి మనతో స్టూడియోలో ఉన్నారు ఆస్ట్రాలజర్ హేమసుందర్ సార్. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనం గత మూడు సినిమాలు బాలకృష్ణ గారి గత మూడు సినిమాలు చూసినట్లయితే అన్ని సూపర్ డూపర్ హిట్ గా నిలిచాయి సార్. మరి ఆయన జాతకం పరంగా వచ్చే ఏడాది ఆయనకి ఎలా కలిసి వస్తుందంటారు? సంక్రాంతిలో ఆయన డాకు మహారాజ్ అంటూ వస్తున్నారు. మరి ఆయన సినిమాకి ఏ విధంగా ఆయన జాతకం అనేది సహకరిస్తుందా లేదా సార్ సినిమా విజయం సాధించడానికి?
అంటే గతంలో చెప్పాను నేను బాలకృష్ణ గారికి మూడు సంవత్సరాల అఖండ టైంలోనే చెప్పాను. అఖండ సినిమా టైంలోనే ఆయన జాతక విశ్లేషణ చేసి ఆయన జాతకంలో అఖండ సామ్రాజ్య యోగం ఉంది, వరుసపెట్టి హిట్లు వస్తాయి, ఆ టైం వచ్చింది అని కూడా ఇప్పుడు మూడు సంవత్సరాల క్రితం అఖండ టైంలో చెప్పాను.
అవును సార్, నేను చూసాను సార్ మీరు అక్కడ. అవును సార్,
ఆ తర్వాత కూడా రెండు వేల ఇరవై నాలుగు Ballaya నామ సంవత్సరం అనే ఒక వీడియో కూడా మన లియోలో ఉంటుంది. ఇప్పుడు మీరు పాప్కార్న్ ఛానల్ కోసం అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ బాలకృష్ణ గారి జాతకాన్ని చూసి రాబోయే సంవత్సరంలో ఎలా ఉండబోతుంది బాలకృష్ణ గారికి అంతే కదా.
అవును అవును సార్.
బాలకృష్ణ గారు చెన్నైలో పుట్టారు, నైన్టీన్ సిక్స్టీ జూన్ పదో తారీఖు పుట్టారు. ఆయనకి నక్షత్రం వచ్చేసరికి మూలా నక్షత్రం, అమ్మవారి అమ్మవారి నక్షత్రం, అది ఒకటో పాదం అంటాం. ఆయన జాతకంలో ప్రధానమైన యోగాలు చాలా ఉన్నాయి.
Okay sir.
ఎందుకంటే ఆయనది కన్య మిథున లగ్నం అని చెప్పాను. లగ్నంలో బుధుడు ఉండటం వల్ల భద్రయోగం అంటారు.
Okay sir.
అంటే సింహం లాంటి గాంభీర్యత ఆ లగ్నంలో బుధుడు ఉండటం వల్ల, బుధుడికి స్వస్థానం కావటం వల్ల ఆ యోగం ఉంది.
Okay
అలాగే సప్తమ స్థానం వివాహం తర్వాత ఆయనకి చాలా కలిసి వచ్చింది, వివాహం అనంతరం కలిసి వచ్చింది. ఎందుకంటే సప్తమ స్థానంలో గురువు చంద్రుడు కలిసి ఉండటం గజకేసరి యోగం అంటారు. గురువు స్వస్థానం కావటం, అక్కడ చంద్రుడు ఉండటం అనేది గజకేసరి యోగాన్ని ఇచ్చింది.
okay
ఇక చూసుకుంటే మరి శుక్రుడు స్వస్థానంలో ఉన్నాడు, మళ్ళీ రాహువు కూడా మూడో ప్లేస్లో రాహు ఉన్నాడు. ఇవన్నీ కూడా బాలకృష్ణ గారి ఇదే.
okay
కాకపోతే ఆయన జాతకంలో అఖండ సామ్రాజ్య యోగం ఉందనే విషయం గతంలో నేను చెప్పాను. అంటే ఈ యోగానికి సంబంధించి కొన్ని విషయాలు చెప్పాల్సి వస్తుంది.
okay sir.
కొంతమంది ఏం చెప్తారంటే ఈ అఖండ సామ్రాజ్య యోగం అనేది వృషభ రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది అని కొంతమంది చెప్తారు.
Okay
అంటే స్థిర రాశులు అనే వాటికి మాత్రమే వర్తిస్తుందని చెప్తారు.
okay sir.
అదొక వెర్షన్.
Okay sir.
మరి మిథున లగ్నం కదా Ballaya బాబుది, ఈ ఈ నాలుగులో మిథున లగ్నం లేదు కదా, మరి ఎలా అని అడగవచ్చు మీరు.
అవును.
దానికి కారణం ఏంటంటే ఇంకొక వెర్షన్లో ఇంకొక వెర్షన్ ఏం చెప్తారంటే స్థిర రాశులు అనేది కాదు, ఒక కేంద్ర స్థానం, ఒక కోణస్థానం. జ్యోతిషంలో కేంద్రాలు కోణాలు అని కొన్ని స్థానాలు ఉంటాయి.
Okay sir.
One five nine అనే మూడు స్థానాలు మాత్రం అవి కోణాలు అంటారు.
Okay
one four seven ten అంటే ఒకటి నాలుగు ఏడు పదో స్థానాలని కేంద్రాలు అంటారు.
okay
ఇది జ్యోతిష పరిభాష.
ఆ యొక్క కోణ కేంద్రాల్లో ఉన్న పదో స్థానము, కోణాల్లో ఉన్న ఐదవ స్థానంలో గురు రాశులు ఉంటే కంపల్సరీగా వాళ్ళకి అఖండ సామ్రాజ్య యోగం ఉందనేది ఒక వాదన. అదే జ్యోతిషార్ణవ నవనీతం అనే బుక్ ఉంది, దాంట్లో పేర్కొన్నారు. ఆ ప్రకారం చూసుకున్నప్పుడు బాలకృష్ణ గారి మిథున లగ్నం అంటే మిథున లగ్నం ఒకటి, తర్వాత సింహలగ్నం ఒకటి, ఆ తర్వాత వృశ్చిక లగ్నం ఒకటి, మీన లగ్నం ఒకటి. ఈ నాలుగు లగ్నాల వాళ్ళకి మాత్రమే గురువు అనేది అనుకున్న ప్లేస్లో ఐదో ప్లేస్ పదో ప్లేస్లో గురువు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ ప్రకారం చూసుకున్నప్పుడు ఈ నాలుగు లగ్నాల వాళ్ళకి ఈ అఖండ సామ్రాజ్యం వర్తిస్తుంది. పైగా ఇది గురువు సంబంధించిన దశలు వస్తే దీని ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు బాలకృష్ణ గారికి గురువు సంబంధించిన దశ వచ్చిందో లేదా పక్కన పెడితే, అంటే ఈ మన ఈ అఖండ సామ్రాజ్య యోగానికి ప్రధానంగా నేను చెప్పిన ఐదు పది స్థానాల్లో గురువు రాశులు ఉండాలనేది, అంటే ధనుసు రాశి కానీ గురువు సంబంధించిన రాశులు అంటే ధనుసు రాశి, మీనరాశి ఇవి ఉండాలనేది ఒక ఒక పాయింట్. ఇక రెండో పాయింట్ ఏంటంటే లగ్నం నుంచి కేంద్రంలో వాళ్ళకి గురువు ఉండాలి. అంటే వన్ కేంద్రం అంటే వన్ ఫోర్ సెవెన్ టెన్ అని చెప్పే కదా, ఆ స్థానాల్లో గురువు ఉండాలి. గురువు రాశులు ఉండటం వేరు, గురువు ఉండటం వేరు. అలా చూసుకున్నప్పుడు బాలకృష్ణ గారి జాతకంలో మరి సప్తమ స్థానం అనేది వన్ ఫోర్ సెవెన్ స్థానం, ఏడో స్థానం, అక్కడ గురువు ఉన్నాడు కదా, కాబట్టి ఆ పాయింట్ రెండో పాయింట్ కూడా వర్తిస్తుంది బాలకృష్ణ గారి జాతకానికి. ఇక మూడో అంశం ఏంటంటే ఈ అఖండ సామ్రాజ్య యోగం ఉన్న ఉండాలంటే ధనాధిపతి, భాగ్యాధిపతి, లాభాధిపతి. అంటే ధనాధిపతి అంటే రెండవ స్థానం, ఆ రెండవ స్థాన అధిపతి ఎవరు? చంద్రుడు అవుతాడు మిథున లగ్నానికి. ఆ చంద్రుడు ఎక్కడున్నాడు? గజకేసరి యోగంలో ఉన్నాడు. కాబట్టి అద్భుతమైన యోగం మూడో మూడో పాయింట్ ఇక్కడ కలిసి వచ్చినట్టే కదా. ధనాధిపతి భాగ్యాధిపతి అనుకున్నప్పుడు ఆ శనేశ్వరుడు భాగ్యాధిపతి ఆ ప్రకారం లేడు. మూడు ఉంటే ఇంకా అద్భుతమే. ధనాధిపతి ఉండి భాగ్యాధిపతి ఉండి లాభాధిపతి కూడా ఉన్నాడు అనుకో, మరి ఇక్కడ అప్పుడు ఇంకా అద్భుతమైన అఖండ సామ్రాజ్యం అని చెప్పాలి. కానీ ఇక్కడ బాలకృష్ణ గారి జాతకంలో చాలా వరకు ఒక ఒక పాయింట్తో ధనాధిపతి గజకేసరి లా ధనాధిపతి గజకేసరి యోగంలో ఉండటం వల్ల ఒక అద్భుతమైన అఖండ సామ్రాజ్య యోగం అని నేను చెప్తా. అది
ఇంకా ప్రస్తుతం ఆయనను చూసినట్లయితే రాజకీయ పరంగాను సినీ రంగానికి గాను ప్రస్తుతం ఆయన అయితే విజయాన్ని కొనసాగిస్తున్నారు సార్. రెండు వేల ఇరవై ఐదులో ఈ విజయాలు ఇంకా ఎక్కువ అవుతాయా, మరి ఎలా ఉంటాయి ఆయన జాతకం ప్రకారం?
మంచి ప్రశ్న అమ్మా. ఎందుకంటే దశలు అంతర్దశలు చెప్పాలని చెప్పాను కదా ఇందాక మీకు చెప్పిన అంటూ, ఏ వర్తించాలన్నా ఆ దశలు కూడా వర్తించాలి. అలా చూసుకున్నప్పుడు ఆయనకి ఆయన రాహు మహర్దశ చివరిలోనే ఉండారు. మరి రాహు మహర్దశ వెళ్ళిపోయిన తర్వాత రెండు వేల ఇరవై ఆరు నుంచి గురు మహర్దశ వస్తుంది. మన అఖండ సామ్రాజ్యయోగం, అఖండ సామ్రాజ్యయోగం అంటే మీకు చెప్పలా, అంటే ఒక రాజు అవుతాడా అని అనొచ్చు. సామ్రాజ్యం అంటే రాజే కదా, కాబట్టి ఈయన రాజు అవుతాడా ముఖ్యమంత్రి అవుతాడా అంటే కాదు. అఖండ సామ్రాజ్యయోగం అంటే వాళ్ళకి వాళ్ళు ఏ ఫీల్డ్లో ఉంటారో దాంట్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు వాళ్ళు ఉన్న ఫీల్డ్లో. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారి జాతకంలో అఖండ సామ్రాజ్య యోగం ఉంది, నరేంద్ర మోడీ గారి జాతకంలో అఖండ సామ్రాజ్య యోగం ఉంది, ట్రంప్ గారి జాతకంలో అఖండ సామ్రాజ్య యోగం ఉంది. ఇలా చాలామంది చూసుకున్నప్పుడు ఆ అఖండ సామ్రాజ్య యోగం ఉన్న వాళ్ళు వాళ్ళు ఉండే ఫీల్డ్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు. ఒక సాఫ్ట్వేర్ బిల్ గేట్స్ ఉన్నాడు సపోజు, బిల్ గేట్స్ జాతకంలో ఉండి ఉండొచ్చు, నేను జాతకాన్ని చూడలేదు. ఇట్లా వాళ్ళు ఏ ఫీల్డ్లో ఉంటారో ఆ ఫీల్డ్లో నెంబర్ వన్ పొజిషన్లో అద్భుతమైన యోగం. చాలా తక్కువ మందికి మాత్రమే ఈ యోగం ఉంటుంది. మిగతా యోగాలు చాలా ఉంటాయి. ఇప్పుడు నీచభంగ రాజయోగాలు, లేకపోతే రాజయోగాలు, లక్ష్మీ యోగం, లేకపోతే పంచమహాపురుష యోగాలు, ఇలాంటి యోగాలు చాలా ఉంటాయి. కానీ అఖండ సామ్రాజ్య యోగం అంటే అందరికీ ఉండదు. ఇప్పుడు పారిజాత యోగం అది కూడా కొన్ని దీన్ని బట్టి పారిజాత యోగం కూడా ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఏమవుతుందంటే బాలకృష్ణ గారి జాతకంలో రెండు వేల ఇరవై ఆరు నుంచి పదహారు సంవత్సరాల పాటు గురు మహర్దశ ఉంది. ఆ గురు మహర్దశ ఇప్పుడు దాకా ఆయనకున్న టైంకిను ఇంకా ముందు ముందు టైంకి కూడా చాలా మార్పులు ఉన్నాయి. ఇంకా రెట్టింపు ఫలితంతో ఫలితాలు కనిపించే అవకాశం గజకేసరి యోగం ఇంప్లిమెంటేషన్కి వస్తుంది. గజకేసరి యోగంతో పాటు అఖండ సామ్రాజ్య యోగం ప్రభావం కూడా కనిపిస్తుంది. మరి ఇన్ని ప్రభావాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా నెంబర్ వన్ జాతకం అని చెప్పాల్సి వస్తుంది. అదమ్మా.
అంటే సంక్రాంతికి ఇంకా ఈ సినిమా కాసుల వర్షం.
మరి ఈ సినిమా రావడం ఒకటి ఒక ఎత్తు, మరి మోక్షజ్ఞ సినిమా రాబోతుంది కదా, అద్భుతమైన ఫలితాలు ఆ మోక్షజ్ఞ సినిమా వాళ్ళ అబ్బాయి విషయంలో ఉంటే రాజకీయంగానూ ఆయన హ్యాట్రిక్ కొట్టారు, సినిమాల పరంగా డబుల్ హ్యాట్రిక్ దిశగా వెళ్తున్నారు. మరి ఆయన అఖండ టూ చేయబోతున్నారు. కాబట్టి ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి కాబట్టి అఖండ టూ కూడా అద్భుతమైన విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా బాలకృష్ణ గారి జాతకం రాబోయే జాతకాలన్నీ కూడా అలా ఉన్నాయి. కాబట్టి సినిమాల ఎంపికలు ఆ జాతకం బాగున్నప్పుడు ఆటోమేటిక్గా మంచి మంచి అవకాశాలు ఆటోమేటిక్గా వస్తాయి. అదమ్మా.
సార్, ఇప్పుడు మన బాలకృష్ణ గారిది చూసుకుంటే మహర్దశలో ఉన్నారు, జాతకం చాలా బాగుందని చెప్తున్నారు కదా సార్. ఈయన జాతకంకి సంబంధించి వాళ్ళ తనయుడు మోక్షజ్ఞ మీద ఏమన్నా ప్రభావం చూపుతుందంటారా? అంటే ఆయన ఇప్పుడే సినీ ఎంట్రీ ఇస్తున్నారు కదా.
ఇప్పుడు బాలకృష్ణ గారికి సంబంధించి వాళ్ళ అబ్బాయి జాతకం చూడాలంటే లగ్నం నుంచి పంచమ స్థానం శుక్రుడు స్వస్థానంలో ఉన్నాడు. పంచమాధిపతి శుక్రుడు స్వస్థానంలో ఉన్నాడు. పైగా తండ్రి గ్రహమైన మాతృ పితృకారక గ్రహమైన రవితో కలిసి ఉన్నాడు. కాబట్టి అద్భుతంగానే ఆ ప్రభావం ఉందని చెప్పాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళ అబ్బాయి కూడా అద్భుతంగా రాణించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి బాలకృష్ణ గారి జాతకంలో ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళ అబ్బాయి కూడా మంచి టైం అని చెప్పాలి. వాళ్ళ అబ్బాయి వ్యక్తిగత జాతకం చూస్తే తప్ప అది మనం ఒకరోజు పెట్టుకుందాము, వాళ్ళ అబ్బాయి వ్యక్తిగత జాతకం ఎలా ఉంది, ఆయన పుట్టిన టైము, ఇవన్నీ తెలియాల్సిన అవసరం అయితే ఉంది. అదమ్మా.
మొత్తానికి నాలుగోసారి కూడా భారీ విజయాన్ని అందుకుంటారు బాలకృష్ణ గారు అని చెప్తున్నారు sir. Thank you sir.
Thank you అమ్మా.